అందరికీ నమస్కారం. arogya bharathi ఛానల్ కి స్వాగతం. నేను మీ అపర్ణ. ఈ రోజు మనతో పాటు మీకు అందరికీ తెలుసు, ఆరోగ్యానికి వంటింటి చిట్కాలు అనే పుస్తకంతో ఎంతో ఫేమస్. అలాగే ఆయన ఇంకా ఎన్నో అద్భుతమైన పుస్తకాలు కూడా రాశారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇంటింటా ఆయుర్వేద వైద్యం, అలాగే మన మొక్కలు, మందు మొక్కలు ఆరోగ్య రహస్యాలు, ఇలా ఎన్నో బుక్స్ తో ఫేమస్ అయ్యారనమాట మన senior ayurvedic physician Chittibhotla Madhusudan Sharma గారు. మరి ఆయన్ని అడిగి మనకి ఎన్నో రకాల తలనొప్పులు, ఒంటి నొప్పులు, షుగరు, బీపీ ఇలాంటివి ఎన్నో వస్తూ ఉంటాయి కదా, వాటన్నిటికీ ఆయుర్వేదంలో ఉన్న వంటింటి రహస్యాలు తెలుసుకుందాం. ముందైతే సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
మధుసూదన్ శర్మ గారు, చాలా మందికి వింటర్ అయిపోయాక కూడా, అంటే మామూలుగా చలికాలంలో జలుబు చేయడం, దగ్గు రావటం సామాన్యం, కాదని కాదు. కానీ కొంతమందికి కంటిన్యూస్ గా వారానికి ఒకసారి, నెలకు మూడు నాలుగు సార్లు జలుబు చేస్తూనే ఉంటుంది, ఎండాకాలంలో కూడా. అలా కాకుండా చాలా మందికి పొడి దగ్గు వస్తూనే ఉంటుంది, జీరలాగా కొంతమందికి ఉంటుంది. ఈ ఇలా దగ్గు రావటం, వరుసగా జలుబు చేస్తూనే ఉండటం, దీనికి కారణాలు ఏంటి సార్?
శరీరంలో వ్యాధి నిరోధక శక్తి తగ్గడం ప్రధానమైన కారణం. సో వ్యాధి నిరోధక శక్తి తక్కువ ఉన్నటువంటి వాళ్ళని ఇలాంటి దగ్గులు ఇలాంటివి తరచుగా ఇబ్బంది పెడుతుంటాయి. ఈ వ్యాధి నిరోధక శక్తి తగ్గడంతో పాటు మిగతా కొన్ని అదర్ కారణాలు కూడా ఉంటాయమ్మా.
ఓకే.
ఉదాహరణకి జీర్ణాశయానికి సంబంధించినటువంటి సమస్యలు ఏమైనా ఉన్నా, అంటే ఇప్పుడు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటుందమ్మా. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్నప్పుడు ఆ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం చేత కొన్ని రకాలైనటువంటి యాసిడ్స్ కానీ ఎంజైమ్స్ కానీ ఎక్కువ ఉత్పత్తి అయ్యి పైకి ఎగదంతుంటాయమ్మా. సో అలాంటి సందర్భాల్లో కూడా దగ్గు వస్తుంటుంది.
అవును, చాలా మందికి ఊరికే త్రేంపులు కూడా వస్తూ ఉంటాయి.
ఎస్ ఎస్ అమ్మా. సో వాటికి ట్రీట్మెంట్ తీసుకుంటే కానీ తగ్గదు. రెండవది కొండనాలుక అంటారు కదమ్మా, చిరునాలుక అంటారు.
అవును,
ఆ కొండనాలుక పెద్ద నాలుక మీద అట్లా ఉన్నప్పుడు కూడా, దానికి ఆనుకొని ఉన్నప్పుడు కూడా పడుకున్నట్టు పడుకున్నప్పుడు తట్టుకోలేరమ్మా, విపరీతమైన దగ్గు వచ్చేస్తుంది అనమాట. సో అది మళ్ళీ దాని స్థానానికి అది పోతే గానీ సెట్ కాదు.
అలా ఎందుకు జరుగుతుంది సార్?
అదే మా దానికి కూడా మా అలర్జీ కారణం కావచ్చు, తర్వాత వాతావరణం కాలుష్యం కారణం కావచ్చు, ఆహార పదార్థం కారణం కావచ్చు, ఏదైనా కారణం కావచ్చు, ఇన్ఫెక్షన్ కారణం కావచ్చు. కాబట్టి ఒక్కోసారి ఏం జరుగుతుందంటే మా ఆ చిరునాలుక అనేది పెద్ద నాలుక మీద అడ్డుపడుతుంది, టచ్ అవుతుంది, ఆ ఇరిటేషన్ కూడా దగ్గు వస్తుంటుందమ్మా.
టచ్ అవుతూ ఉంటుంది. రైట్, నిజమే సార్, అలా జరుగుతూ ఉంటుంది.
ఇట్లే జరిగిందమ్మా. ఒకసారి చిన్న ఉదాహరణ గుర్తొస్తుంది. ఒక రెండు మూడు సంవత్సరాల క్రితం జరిగినటువంటి సంఘటన. ఒక వ్యక్తికి దాదాపు మూడు మాసాల నుంచి దగ్గు వస్తుంది,
మూడు మాసాలు అంటే మూడు నెలలు.
మూడు నెలల నుంచి. సరే పాపం వ్యాధి నిర్ధారణలో భాగంగా చేయించని పరీక్ష లేదు. బ్లడ్ టెస్ట్లు అయిపోయినాయి, తర్వాత ఈ లంగ్స్కి సంబంధించిన టెస్ట్లు అయిపోయినాయి, what not else అన్ని పరీక్షలు అయిపోయినాయి, అంత నార్మల్గా ఉంది. ఎక్కడ అసలు మనకు ఈ అవు దీనివల్ల ఈ కారణం వల్ల ఈ దగ్గు వస్తుంది అనేటువంటి పరిస్థితి కూడా లేదమ్మా. ఏ పరీక్షల్లో ఏ మార్పు లేదు, అన్ని నార్మల్గా వస్తుంది. కానీ దగ్గు సరే ఒక్కసారి నన్ను సంప్రదించడం జరిగింది. సరే, ఆ ఫైల్ ఆ లిస్ట్ అంతా చూసిన తర్వాత ఎందుకు ఇన్ని మందులు వాడినా తగ్గడం లేదు కదా, ముందు చిన్న స్థాయి నుంచి ఆలోచన చేద్దాం తట్టుకో, అసలు కారణం ఏంటి, ఎందుకు ఇంత ఇబ్బంది పడుతున్నాడు, వేరే సమస్యలు ఏం లేవు, మళ్ళీ ఆకలి బాగుంది, నిద్ర బాగుపోతున్నాడు, యాక్టివ్గా ఉంటాడు, ఎవ్రీథింగ్ is okay మా, వెయిట్ తగ్గలేదు, ఎక్కడ అసలు ఆచూకే లేదు సమస్య ఉన్నట్లు. సో నేనేం చేశానంటే మా సరే చూద్దామని చెప్పేసి వేరే మెడిసిన్స్ కూడా ఇవ్వలేదమ్మా. ఒక నాలుగైదు రోజుల పాటు ఈ లవంగాలు ఉప్పు, అంటే ఒక గ్లాస్ వాటర్లో వేడి నీళ్ళల్లో రెండు మూడు లవంగాలు కాస్త ఉప్పు వేసేసి, అంటే లవంగాలను క్రష్ చేసి కొంచెం బాయిల్ చేసేసి ఫిల్టర్ చేసేసి గోరువెచ్చగా ఉన్నప్పుడు పుక్కిలించమని చెప్పానమ్మా.
ఓన్లీ పుక్కిలించడమే
అంతేమ్మా. అది ఏంటో మరి within second day third day అంత హ్యాపీగా ఫీల్ అయ్యి అతని ఆనందాన్ని మాతో అంత సంతోషంగా పంచుకోవడం జరిగిందమ్మా. ఇప్పుడు గుర్తొస్తుంది కాబట్టి చెప్పాను అనమాట.
ఏంటి సార్ అసలు అతని ప్రాబ్లం ఏంటి?
అదే మాది యాక్చువల్గా అంటే నాలిక, ఈ నాలిక మీద ఇంతకుముందే చెప్పాను కదమ్మా, ఎలాంగేటెడ్ ఊలా అంటారు అనమాట. ఆ పెద్ద నాలిక మీద చిరునాలిక అది ఇదైపోతుందమ్మా, తగులుతోంది.
తగులుతోంది.
సో దానివల్ల ఏమైతే పడుకున్నప్పుడు ఈ సమస్య మరీ ఎక్కువ అవుతుంటుంది. ఇట్లా మామూలుగా ఉన్నప్పుడు అయితే ఉండదు, కానీ పడుకున్నప్పుడు ఆ ఇరిటేషన్ మరీ ఎక్కువైపోయి దగ్గుతూ చాలా బాధపడుతుంటారమ్మా.
ఊరికే దగ్గు వస్తుంది,
ఎంత నా మూడు నాలుగు రోజుల్లో కంట్రోల్ అయిపోయిందమ్మా అది.
ఓకే, అది ఇన్ఫెక్షన్ ని తగ్గించేసింది.
అంతేమ్మా. ఆ చిన్న ఏదైతే సాగిందో ఆ ఇన్ఫ్లమేషన్ ప్రక్రియ ఏదైతే ఉందో ఆ టెండెన్సీ తగ్గించేసింది అన్నమాట, లోకల్గా తగ్గిపోయింది.
ఓకే,
అది మళ్ళీ మామూలు అయిపోయింది, అతనికి ఇంకా ప్రాబ్లం కూడా లేదు. సో అట్లాంటివి అరుదుగా జరుగుతుంటాయి మా సంఘటన, అందరిలో అలా జరగాలని లేదు, వెరీ రేర్ కూడా అట్లా కూడా జరుగుతుంటాయి అమ్మా.
కరెక్ట్.
తర్వాత రెండోది ఏంటంటే ఈ దగ్గు వచ్చేదానికి ఈ ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్స్ కూడా కారణమ్మా. అంటే ఇప్పుడు ఈ టీబీ, న్యూమోనియా లాంటివి వచ్చినప్పుడు కూడా దగ్గు వస్తుంటుంది. తర్వాత కొన్ని రకాలైనటువంటి ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాల్లో సైడ్ ఎఫెక్ట్ భాగం కూడా దగ్గు వస్తుంది. కొన్ని రకాలైనటువంటి బీపీ టాబ్లెట్స్ వాడినప్పుడు దగ్గు మొదలవుతుంటుంది. ఇట్లా ఈ దగ్గు కూడా పొడి దగ్గు రూపంలో కొంతమందికి వస్తుంటుంది, తర్వాత ఈ కళ్ళె రూపంలో కొంతమందికి వస్తుంటుంది. ఇట్లా రకరకాల ఇబ్బంది పెడుతుంటుందమ్మా. ఏదేమైనప్పటికీ ఒక మంచి రెమెడీ చెప్తానమ్మా.
సార్ చెప్పండి సార్.
జనరల్గా కామన్గా చాలా మందికి ఉపయోగపడేటువంటి రెమెడీ చెప్తానమ్మా. లవంగాలు, జీలకర్ర, కేవలం ఈ రెండు పదార్థాలతోనే దగ్గును తగ్గించుకోవచ్చమ్మా. అంటే పొడి దగ్గు కానీ కళ్ళె దగ్గు కానీ లక్షణం అయితే తగ్గుతుందమ్మా.
ఎలా సార్? కళ్ళ దగ్గు
ఏదైనా మేజర్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉంటే పరీక్ష చేయించుకుని దానికి కావాలంటే వాడుకోవచ్చు, ఇది సెట్ అయిపోతుందమ్మా.
సార్ చెప్పండి.
ఈ లవంగాలమ్మా కొద్దిగా వేయించేసేసి చూర్ణం చేసి పెట్టుకొని, ఫర్ ఎగ్జాంపుల్ ఒక టెన్ గ్రామ్స్ లవంగాల పొడి, జీలకర్ర పొడి వేయించేసేసి జీలకర్ర జీలకర్రను వేయించేసేసి పౌడర్ చేసి ఆ పొడిని ఒక టెన్ గ్రామ్స్ తీసుకోవాలి. ఈక్వల్ మీరు ట్వంటీ గ్రామ్స్ లవంగాల పొడి తీసుకుంటే జీలకర్ర పొడి కూడా ట్వంటీ గ్రామ్స్ తీసుకోవాలి. రెండు కలిపేదమ్మా. రెండు కలిపేసేసి ఒక సీసాలు నిల్వ ఉంచుకొని పొద్దున్నేమ్మా మోంగడుకునే తక్షణమే జస్ట్ ఒక్కటే ఒక గ్రామ్, ఎక్కువ కూడా వాడకూడదమ్మా.
చిటికెడు.
అంతేమ్మా, ఒక గ్రామ్ అంటే గట్టి అట్లా పట్టుకుంటే వచ్చినంత. ఎందుకంటే త్వరగా తగ్గాలని చెప్పేసి వాడితే మళ్ళీ కొంచెం ప్రాబ్లం అవుతుంది, లవంగాలు పవర్ ఎక్కువ ఉంటాయి కదమ్మా.
కరెక్ట్.
కాబట్టి తీసేసుకుని మంచి ఒరిజినల్ తేనె కలిపేసి సప్పరించాలమ్మా అంతే. ఉదయం పూట, రాత్రి పడుకునేటప్పుడు అట్లా చేయాలి. ఈ విధంగా రెగ్యులర్గా కొన్నాళ్ళ పాటు చేసేస్తే మాత్రం ఏ కారణం వల్ల దగ్గున్నప్పటికీ ముందు రిలీఫ్ ఇచ్చేస్తుందమ్మా.
కారణానుగత చికిత్స అని చెప్పేసి ఆయుర్వేదం కూడా చెప్పారు. ఆ కారణాన్ని బట్టి చికిత్స చేయాలి. నేను చెప్పాను కదమ్మా, ఇప్పుడు కడుపులో ఏదైనా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్నా ఇది అయిపోతుంది, మోషన్ ప్రాబ్లం ఉన్నా దగ్గు వస్తుంటుంది.
రైట్.
కొంతమందికి ముఖ్యంగా చిన్నపిల్లల్లో ఈ ప్రేవుల్లో నులి పురుగులు, ఏలిక పాములు ఇలాంటి ఉంటాయమ్మా.
అవును.
ఇలాంటి వాటి వల్ల కూడా దగ్గు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. It's number of reasons అనమాట ఇది. కొంతమందికి అలర్జీ వల్ల దగ్గు వస్తుంటుంది. నంబర్ ఆఫ్ రీజన్స్ ఉంటాయి కాబట్టి ఉపశమనం ప్రధానం. ఇమ్మీడియట్గా ముందు తగ్గాలంటే నేను చెప్పినటువంటి పనిచేస్తున్నామా, తర్వాత సరే వైద్యుల సమక్షంలో వాళ్ళు చెప్పినటువంటి పరీక్షలు చేయించుకుని వ్యాధి నిర్ధారణను అనుసరించి మందులు వాడుకుంటే మళ్ళీ మళ్ళీ రాకుండా ఉంటుంది.
రైట్. Correct sir. So ముందు ఎవరైతే దగ్గుతో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి ఉపశమనానికి ఈ చిట్కా చాలా బాగుంది సార్. ఎక్కువ అవసరం కూడా లేదు, కేవలం లవంగాలు, జీలకర్ర, తేనె ఉంటే చాలు.
అవును, ఎస్ ఎస్ ఎస్
చాలా చక్కటి చిట్కా చెప్పారు సార్, ధన్యవాదాలు.
నమస్తే.